ప్రభుత్వ మహిళా కళాశాల అటానమస్ శ్రీకాకుళం డిపార్ట్మెంట్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ అకౌంటెంట్ డే ఉత్సవాలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీకాకుళం చార్టెడ్ అకౌంటెంట్ శ్రీ బి రవికుమార్ మరియు R Harihararao, institute of accountancy director ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ కె సూర్యచంద్రరావు అధ్యక్షులు వహించారు. ప్రిన్సిపల్ విద్యార్థులు ఉద్దేశించి ప్రపంచంలో రోజు రోజుకి కామర్స్ మరియు అకౌంటెన్సీ యొక్క ప్రాధాన్యత ఎంతగానో పెరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమం కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ చిన్నారావు, కళాశాల I Q A C coordinator doctor Padmavathi, కళాశాల C E O doctor Adilakshmi, department of commerce అధ్యాపకులు శ్రీమతి లలితాభాయ్, శ్రీమతి సంతోష్ పట్నాయక్, కుమారి పావని మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఎందుకంటే ఇప్పుడు చేసేటటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి వార్షిక నివేదికల్ని ఒక ఒక సంస్థకు ఒక వ్యాపారానికి లాభమా నష్టమా అనేటువంటి తెలియజేసేది ఏంటంటే ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్. ఆ నివేదికలు తయారు చేయడాన్ని మనం అకౌంటెన్సీ అంటామన్నమాట. అర్థమైందా? కాబట్టి ఆ అకౌంటెన్సీ అకౌంటెన్సీలో రకరకాల కోర్సులు ఉన్నాయి మనకి. ఇప్పుడు బీకామ్ అని, బీకామ్ కంప్యూటర్స్ అని, తర్వాత బీసీఏ అని, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ అని, బీబీఎం అని, అలాగే ఎంబీఏ అని, ఎంకామ్ అని, అలాగే రకరకాలైనటువంటి పని, అలాగే సెక్రటరీ, కంపెనీ సెక్రటరీ కోర్సులు, సిఏ అని, చార్టెడ్ అకౌంటింగ్ కోర్స్ అని, ఐసిడబ్ల్యూ అని, ఇలా రకరకాలైనటువంటి కోర్సులు కామర్స్ చదువుకున్న విద్యార్థులకి ఆ రిలేటెడ్ కోర్సులు అని మనం చెప్పుకోవచ్చు. అయితే ఆ కోర్సులు చదువుకోవడం వల్ల మనకి ఈరోజు మీకు తెలుసో లేదో కానీ ప్రపంచంలో అత్యధిక ఎర్నింగ్ అనేటువంటి మీరు అనుకుంటారు డాక్టర్లకు వస్తాయి, లేకపోతే సైంటిస్టులకు వస్తాయి, లేకపోతే క్రికెట్ ప్లేయర్లు రకరకాలు వస్తాయి.
తీయవా? కాలు చేతులు పీకుతా.
కాదు, చార్టెడ్ అకౌంటెంటే ఒక సరైనటువంటి chartered accounting chartered accountant crores of rupees ని ఎర్న్ చేస్తారు. దాని గురించి మనకి చార్టెడ్ అకౌంటెంట్ రవికుమార్ గారు తెలియజేస్తారు. కాబట్టి మనకి అలాంటి ప్రపంచంలో అత్యధిక ఎర్నింగ్స్ ఎవరంటే చార్టెడ్ అకౌంటెంట్సే. వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీలకి వాళ్ళు లీడ్ చేస్తూ వాళ్ళ కింద హండ్రెడ్ టెన్ అంటే పది పదిహేను ఇరవై మంది వంద మంది వరకు కింది స్థాయి సిబ్బందిని నియమించుకొని వాళ్ళేమో చాలా చాలా కంపెనీలకి ఆడిట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వాళ్ళు కూడా క్రోర్స్ రూపీస్లోన రెమ్యూనరేషన్ అనేటువంటి ఉంటుంది. కాబట్టి మనకి ఈరోజు మా సార్ ప్రిన్సిపల్ సార్ అన్నట్టు ఈ ఈ వ్యవస్థ మనుగడకి మనం ప్రస్తుతం అంటున్నాం వ్యాపార ప్రపంచం ఏంటి, ప్రతి ప్రతి రిలేషన్ కూడా వ్యాపారంతో ముడిపడి ఉంటుంది. మన ఎందుకు మన కుటుంబంలో ఉన్నటువంటి రిలేషన్స్ కూడా ఈరోజు మెకా మెకానికల్, ఫైనాన్షియల్, వ్యాపార సంబంధాలు అయిపోయాయి. ఒకప్పుడు మానవ విలువలతో కూడినటువంటి సంబంధాలు అధికారులు.
ఆపేలా.